రామాపురం అనే ఊరిలో వీరయ్య అనే అతను నివసిస్తూ ఉండేవాడు. అతను తన నాన్నగారి నుండి కొంత భూమిని ఆస్తిగా పొందాడు. వీరయ్య ఆ భూమిలో మంచిగా పంట పండించి గొప్పవాడైపోదాం అనుకుంటాడు. కాని ఎన్నేళ్లు గడిచినా కూడా వీరయ్య తనకున్న భూమిలో పంటలు పండించటానికి నీళ్లు లేక ఆ భూములన్నీ బీటలు వారిపోయి వీరయ్య చాలా పేదరికంలో బ్రతుకుతూ ఉన్నాడు. ఒకరోజు వీరయ్య తన భార్య అయిన లక్ష్మితో, లక్ష్మి, ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా ఉంటే పెట్టు.
తినడానికే కాదు కదా, తాగడానికి చుక్క నీళ్లు కూడా లేవు. మనం పొద్దంతా పనిచేసినా మూడు పూట్ల కూడా తినడం లేదు. ఏదో భూముంది కదా, వ్యవసాయం చేసుకుందామంటే పంట పండించడానికి చుక్క నీళ్లు కూడా లేకపాయే.
నీళ్లు లేకపోతే అందుకు నేనేం చేయనే? అదృష్టం ఆమెడ దూరంలో ఉంది, దురదృష్టం మాత్రం పక్కనే అంటి పెట్టుకుని ఉన్నట్టుంది. అంత భూమున్నా పొట్ట నింపుకోవడానికి ఇన్ని మెతుకులు కూడా పండించుకోలేకపోతున్నాం.
మీరేమీ బాధపడకండి, మనం ఇంకాస్త కష్టపడితే మూడు పూటలా తినొచ్చు.
నా బాధ అది కాదు లక్ష్మి, ఇప్పుడంటే మనిద్దరం కాబట్టి ఏదో ఇన్ని గంజి మెతుకులు తిని బ్రతుకుతూ ఉన్నాం. అదే రేపు పిల్లలు పుట్టాక వాళ్ళని ఎలా పోషిస్తాం? మా నాన్నగారున్నప్పుడు ఈ చుట్టుపక్కల ఊళ్ళో బాగా నీళ్లుండేవి. దాంతో అందరూ బాగా వ్యవసాయం చేసేవాళ్ళు. మా నాన్న వ్యవసాయంలో నాకన్నీ మెలకువలు నేర్పాడు. నేను కూడా ఇదే మనకి జీవనాధారం అనుకున్నాను అంటూ చెబుతూ బాధపడుతున్నాడు వీరయ్య. ఒకరోజు వీరయ్య తన వ్యవసాయ భూమి దగ్గరికి వెళ్ళి ఆ భూమిని చూస్తూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అటుగా ఒక స్వామీజీ వెళ్తూ ఉన్నాడు. ఆ స్వామీజీ వీరయ్యని చూసి ఆగి, ఏమయ్యా, నిన్ను చూస్తుంటే నువ్వేదో బాధలో ఉన్నట్టు తెలుస్తుంది. నీ బాధకి కారణమేంటో చెప్పు, అది నా చేతిలో ఉంటే తీరుస్తాను అని అడిగాడు ఆ స్వామీజీ. అప్పుడు వీరయ్య తన కష్టాలన్నీ చెప్పాడు. అంతా విన్న స్వామీజీ, నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నీకు వ్యవసాయం చేసుకోవటానికి నీరు కావాలి, అంతే కదా? అవును స్వామీజీ అని వీరయ్య అన్నాడు. అప్పుడు ఆ స్వామీజీ తన మహిమతో ఒక కలశాన్ని సృష్టించి అది వీరయ్యకిస్తాడు. వీరయ్య, ఈ కలశంలో నుండి నీరు నిరంతరం వస్తూనే ఉంటుంది. నువ్వు రోజూ పొద్దున్నే లేచి ఈ కలశానికి నమస్కరించి ఈ కలశాన్ని తీసుకువెళ్ళి నీ పంట భూమి దగ్గర పెట్టు. దీనిలో నుండి వచ్చే నీటితోనే భూమిలో పంట పండుతుంది అని స్వామీజీ చెప్పాడు. ఆ మాటలకి వీరయ్య ఎంతో సంతోషించాడు. ధన్యుణ్ణి స్వామి, మీ మేలు ఈ జన్మలో నేను మర్చిపోను.
నా మేలు మరిచినా పర్వాలేదు, కాని ఈ కలశాన్ని మాత్రం మరచిపోకు. దీన్ని నువ్వు పట్టించుకోని రోజు ఇందులో నుండి ఒక్క చుక్క నీరు కూడా బయటికి రాదు. జాగ్రత్త. తప్పకుండా స్వామీజీ, ఇంతటి మహత్తరమైన కలశాన్ని నేనెందుకు పట్టించుకోకుండా ఉంటాను చెప్పండి. స్వామీజీ, మీరు చెప్పినట్టే రోజు ఉదయాన్నే ఈ కలశానికి పూజ చేస్తాను. మంచిది వీరయ్య, నేను వెళ్ళొస్తాను అని స్వామీజీ చెప్పాడు. వీరయ్య స్వామీజీ కాళ్లపై పడి ఆశీర్వాదం తీసుకున్నాడు. ఆ తరువాత వీరయ్య ఆ కలశాన్ని తీసుకుని చాలా సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. వీరయ్య భార్య అయిన లక్ష్మి వీరయ్య ముఖంలో ఎప్పుడూ లేనంత సంతోషాన్ని చూసి ఆశ్చర్యపోయింది.
ఏం జరిగిందండి? ఎన్నడూ లేని విధంగా ఇంత సంతోషంగా ఉన్నారు?
ఇక నుండి మన కష్టాలన్నీ తీరిపోయినట్టే లక్ష్మి. ఆ దేవుడు మనల్ని కరుణించాడు. ఇది చూసావా?
చూశానుగా, ఇది కలసం కదా.
ఇది మామూలు కలశం కాదు లక్ష్మి, మహిమగల కలశం. ఇది నాకు ఒక స్వామీజీ ఇచ్చారు. ఇందులో ఎప్పుడూ నీరు ప్రవహిస్తూ ఉంటుందంట అని స్వామీజీ చెప్పిందంతా లక్ష్మికి చెప్పాడు వీరయ్య. అప్పుడు లక్ష్మి కూడా చాలా సంతోషిస్తుంది.
ఎన్నాళ్ళకి ఆ దేవుడు మనల్ని కరుణించాడు. మీరు చెబుతున్నది నిజమే అయితే ఇక మన కష్టాలన్నీ తీరిపోయినట్టే. ఇక రేపటి నుండే మనం మన భూమిలో వ్యవసాయం చేసుకోవచ్చు అయితే.
ఆ ఎంచక్కా చేసుకోవచ్చు లక్ష్మి అంటూ ఇద్దరూ ఆ రోజంతా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే వీరయ్య నిద్రలేచి స్నానం చేసి కలశానికి పూజ చేసి ఆ కలశాన్ని తీసుకుని తన వ్యవసాయ భూమి దగ్గరకు వెళ్ళాడు. కలశాన్ని భూమి మధ్యలో పెట్టాడు వీరయ్య. అప్పుడు ఆ కలశంలో నుండి నీరు పైకి తన్నుకొచ్చి తన వ్యవసాయ భూమి మొత్తం నీటితో తడిసిపోయింది. అది చూసిన వీరయ్య ముఖంలో చిరునవ్వు విచ్చుకుంది. ఇది నిజంగా అద్భుతం. నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలితము ఇంతటి శక్తిగల కలశం నాకు లభించింది అంటూ మనసులో అన్నీ దేవుళ్ళకి నమస్కరిస్తాడు వీరయ్య.
ఏవండి, మనకిప్పుడు ఎలాగో నీటి సమస్య లేదు కనుక చేతికి మంచి రాబడొచ్చే పంటలేద్దాం. ఖర్చు ఎక్కువైనా పర్వాలేదు.
నేను కూడా అదే అనుకుంటున్నాను లక్ష్మి అని ఆ ఇద్దరూ ఏ పంట వేస్తే బాగా రాబడి వస్తుందా అని మాట్లాడుకొని చివరికి రెండు మూడు రకాల పంటలు వేశారు. వీరయ్య రోజూ పొద్దున్నే లేచి కలశానికి పూజ చేసి ఆ కలశాన్ని వ్యవసాయ భూమి దగ్గరికి తీసుకువెళ్లేవాడు. ఆ కలశం ఆ నేలకి ఎంత నీరు అవసరమో అంతే సరిపడా ఇచ్చేది. దాంతోపాటు పంట చాలా బాగా పండింది. ఆ పంటని చూసుకుని ఆ దంపతులిద్దరూ చాలా సంతోషిస్తారు. నేను బ్రతికుండగా మళ్ళీ వ్యవసాయం చేసి ఇంత బాగా పంటని పండిస్తాననుకోలేదు. మా నాన్నగారితో కలిసి పనిచేసినప్పుడు కూడా మేమింత పంట పండించలేదు లక్ష్మి.
అని చెబుతూ చాలా సంతోషపడ్డాడు వీరయ్య. ఆ తరువాత వీరయ్య పంటని మార్కెట్కి తీసుకువెళ్ళి ఆ పంటని అమ్మగా వీరయ్య నాణ్యమైన పంటకి మంచి ధరే పలికింది మార్కెట్లో. దాంతో వీరయ్యకి ఎప్పుడూ చూడనంత డబ్బు చేతికొచ్చింది. ఆ డబ్బుతో వీరయ్య తన ఇంట్లోకి కావాల్సిన వంట సామాను, భార్య లక్ష్మికి కొత్త బట్టలు అన్నీ తీసుకుని వెళ్ళాడు. అవి చూసి లక్ష్మి చాలా సంతోషించింది. చూసావా లక్ష్మి, ఈ డబ్బుతో ఇక మన కష్టాలన్నీ తీరిపోయినట్టే. మనం ఇట్టాగే ఇంకా కొన్ని నెలలు కష్టపడి వ్యవసాయం చేస్తే ఒక మంచిల్లు కూడా కట్టుకోవచ్చు అని వీరయ్య చెప్పాడు. చెప్పినట్టుగానే వీరయ్య ఎంతో కష్టపడుతూ వ్యవసాయం చేసి డబ్బులు బాగా సంపాదిస్తూ ఆ చుట్టుపక్కల ఊరిలోనే ఎవరికీ లేనటువంటి పెద్ద ఇంటిని నిర్మించుకున్నాడు. అంతేకాదు, ఇంకా ఎక్కువ వ్యవసాయ భూములు కూడా కొన్నాడు. కొన్ని సంవత్సరాల్లోనే వీరయ్య బాగా డబ్బున్న వ్యక్తిగా మారిపోయాడు. నీటి కోసం కలశాన్ని మాత్రమే నమ్ముకోకుండా భూమిలో బావిని తవ్వించాడు. అలా వీరయ్య దినదినాభివృద్ధి చెందాడు. వీరయ్య తను తవ్వించిన బావుల్లో నీటిని చూసి, తను పండించే పంటను చూసి, తను కష్టపడ్డ రోజుల్ని మర్చిపోయి కలశాన్ని రోజూ ఉదయం పూజ చేయటం మానేశాడు. అది గమనించిన లక్ష్మి ఒకరోజు,
ఏవండి, కొన్ని రోజుల నుండి చూస్తున్నాను, మీలో చాలా మార్పు వచ్చింది. మీరు ఈ మధ్య ఆ కలశానికి పూజ చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు.
అబ్బే అదేం లేదు లక్ష్మి, నాకు గుర్తుండటం లేదంతే. అయినా ఇప్పుడు ఆ కలశంతో పెద్దగా పని ఉంది చెప్పు. ఎలాగూ మనం పెద్ద పెద్ద బావులు తవ్వించాం, అందులో ఎప్పటికీ నీరుంటుంది. ఇంక దీంతో అంతగా పెద్ద పనుండదులే లక్ష్మి అని చెప్పాడు. వీరయ్యలో వచ్చిన మార్పు చూసి లక్ష్మికి భయం వేసింది. కొన్ని రోజుల వరకు వీరయ్య ఆ కలశాన్ని నిర్లక్ష్యం చేశాడు. పంట చేతికొచ్చే సమయంలో వీరయ్య తవ్వించిన బావుల్లో నీరంతా ఎండిపోయింది. అది చూసి వీరయ్య కంగారు పడ్డాడు.
ఏమైందండి, ఎందుకంత కంగారు పడుతున్నారు?
లక్ష్మి, పంట చేతికొచ్చే సమయంలో మన బావుల్లో నీళ్లు లేవు, పంటంతా ఎండిపోతుంది. ఒక్కసారైనా ఇప్పుడు పంటకి నీళ్లు పెట్టాలి.
అలాగా, అయితే కలశాన్ని తీసుకుని వెళ్ళండి.
అవునవును, సమయానికి గుర్తు చేశావు అని చెప్పి ఆ మరుసటి రోజు ఉదయం మళ్లీ కలశాన్ని బయటకు తీసి పూజ చేసి తీసుకుని వెళ్ళాడు. కాని ఈసారి అందులో నుంచి ఒక్క చుక్క నీరు కూడా బయటికి రాలేదు. అలా వీరయ్య రోజూ ఉదయం కలశానికి పూజ చేసినా, వ్యవసాయ భూమి దగ్గరకు తీసుకువెళ్ళినా కూడా అందులో నుండి ఒక్క చుక్క నీరు కూడా రాలేదు. దాంతో చేతికి పంటొచ్చే సమయంలో అది అంతా పాడైపోయింది. అది చూసి వీరయ్య చాలా బాధపడ్డాడు. ఆ తర్వాత కూడా వీరయ్య వ్యవసాయం చేయటానికి నీళ్లు లేక మళ్లీ ఎప్పటి స్థితికే వచ్చేశాడు. తాను సంపాదించిన ఆస్తులన్నీ ఒక్కొక్కటిగా అమ్ముకుంటూ ఉన్నాడు.
నాకిలా జరగాల్సిందే. ఆ రోజే ఆ స్వామీజీ చెప్పాడు, ఈ కలశాన్ని నిర్లక్ష్యం చేసిన రోజు అది నీటిని ఇవ్వదు అని. నా దగ్గరున్న డబ్బు పొగరుతో నేను చేసిన నిర్లక్ష్యానికి ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను. ఇలా ఉండగా ఒకరోజు వీరయ్య ఎండిపోయిన తన భూమిని చూసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అక్కడికి ఇంతకు ముందు వీరయ్యకి కలశాన్నిచ్చిన స్వామీజీ వస్తాడు. వీరయ్య స్వామీజీని చూసి తన కాళ్లపై పడతాడు. ఏమిటి వీరయ్య, నీ భూమంతా ఇలా ఉందేంటి అని స్వామీజీ అడిగాడు. అప్పుడు వీరయ్య జరిగింది మొత్తం చెప్పి క్షమించమని వేడుకున్నాడు. చూడు వీరయ్య, నువ్వు డబ్బు అహంతో ఆ కలశాన్ని నిర్లక్ష్యం చేశావు. అందుకే నీకు ఇన్ని కష్టాలొచ్చాయి. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని ఆదుకున్నది ఏదైనా, మనిషైనా వస్తువైనా సరే, మన కష్టం తీరిపోయిన తరువాత దానిని మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఒకవేళ నిర్లక్ష్యం చేస్తే ఇదిగో ఫలితం ఇలాగే ఉంటుంది అని స్వామీజీ చెప్పాడు. దాంతో వీరయ్య తాను చేసిన తప్పుకి క్షమించమని వేడుకున్నాడు. స్వామీజీ మరొక కలశాన్ని ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈసారి వీరయ్య ఆ కలశాన్ని ఎలాంటి నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా చూసుకున్నాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. భూస్వామి వెంకటాచలం తన పెత్తనమే చెల్లుబాటు కావాలని, వెంకటాపురం ఊరిలో ఎవ్వరూ చదువుకోవద్దని, మగపిల్లలు కూలీ పనులకు వెళ్లాలని, ఆడపిల్లలు ఇంటి పట్టునే ఉండాలని కొత్త రకం కట్టుబాటుని పెట్టాడు. ఒకరోజున తన పదేళ్ల కూతురు రవలిని తీసుకుని వెంకటాచలం దగ్గరికి రైతు వీరయ్య వచ్చాడు. ఏం వీరయ్య, ఎన్నడూ లేంది ఈరోజు కూతుర్ని తీసుకొచ్చావు, ఏంటి సంగతి? అయ్యా, మీరు కోపం తెచ్చుకోనంటే చెబుతాను బాబుగారు. నీమీద నాకెందుకు కోపం ఉంటుంది వీరయ్యా, నాకెంతో నమ్మకమైన వాడివి. అయినా నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను, కోపం తెచ్చుకోను, విషయమేంటో చెప్పు. అయ్యా, నా కూతురు రవలి చదువుకుంటానని ఒక్కటే గోల చేస్తుంది బాబు. ఇంటి దగ్గర నిమ్మలం లేకుండా చేస్తుంది. అందుకే మీ దగ్గరికి తీసుకొచ్చాను బాబు. ఏంటి వీరయ్య, మన ఊరి కట్టుబాటు నీకు తెలుసు కదా, అమ్మాయికి అర్థమయ్యేలా చెప్పలేవా? అయ్యా, నేనెంత చెప్పినా వినిపించుకోవటం లేదు బాబు. మీరు నచ్చ చెప్తారని ఇదిగోండి మీ దగ్గరికి తీసుకొచ్చాను అని వెంకటాచలంతో చెప్పి ఆ వెంటనే కూతురు రవలి వైపు చూస్తాడు వీరయ్య. తల్లి, అయ్యగారికి దండం పెట్టు అని చెప్పగానే తండ్రి మాటని కాదనలేక రవలి దండం పెడుతుంది.
చూడమ్మా, ఆడపిల్లలు మగపిల్లలు ఎవరైనా బడికి పోవద్దని, చదువుకోవద్దని మన ఊరిలో కట్టుబాటుందని నీకు తెలుసు కదా.
తెలుసు బాబుగారు, నేను ఎప్పుడు చదువుకుంటానని చెప్పినా మా నాన్న కట్టుబాటు గురించే చెబుతూ ఉంటాడు.
చూడు తల్లి, ఆడపిల్ల పుట్టిల్లు దాటిపోయేది అత్తగారింటికే తప్ప బడికి పాఠశాలకి కాదు. ఆడపిల్ల బుద్ధిగా ఇంటి పట్టునే తల్లి చాటున ఉంటూ ఇంటి పని వంట పని నేర్చుకోవాలి. అత్తగారింట్లో పుట్టింటి వాళ్ళకి మంచి పేరు తీసుకురావాలి. అంతేగాని బడికి వెళ్ళొద్దు, చదువుకోవద్దు
నేను చదువుకుంటానని చెప్తే
అని రవలి అనగానే వెంకటాచలానికి చాలా కోపమొస్తుంది. కొరడా తీసుకుని వీరయ్యని ఎలా పడితే అలా కొడుతూ ఉంటాడు. వీరయ్య ఆ దెబ్బలకి తట్టుకోలేక ఏడుస్తూ ఉంటాడు. అది చూసిన రవలి భయపడిపోతుంది. వెంకటాచలాన్ని తన తండ్రిని ఏమీ చెయ్యొద్దని బ్రతిమిలాడుతుంది. ఇంకెప్పుడైనా చదువు ప్రస్తావన తీసుకొచ్చావని తెలిస్తే మాత్రం నీ తండ్రిని చంపేస్తాను అని వెంకటాచలం బెదిరిస్తాడు. రవలి ఏడుస్తూ ఇంటికి వెళ్తుంది. బడిపంతులు కేశవయ్య ఇంటి అరుగు మీద చెక్క కుర్చీలో దిగాలుగా కూర్చుని ఉంటాడు. అతని భార్య పార్వతి అతన్ని గమనించి అతని దగ్గరికొచ్చింది.
మీరెంత బాధపడినా ఎంత దిగులు పడినా ఈ ఊరి కట్టుబాటుని మార్చలేరు. పిల్లల జీవితాల్లో వెలుగుని తీసుకురాలేరండి.
పిల్లలు చదువుకోవద్దనే ఈ దిక్కుమాలిన ఈ కట్టుబాటు ఎవరు పెట్టారో ఏమిటో అర్థం కావటం లేదు పార్వతి.
ఇలాంటి కట్టుబాటుని మనం ఏ ఊర్లో చూడలేదు కదండి.
అవును పార్వతి, ఏదో ఒకటి చేసి ఈ ఊరి కట్టుబాటుని మార్చాలి. పిల్లలు కూలీలుగా మారకుండా బాగా చదువుకోవాలి. చదువు అనేది పిల్లల హక్కు, వాళ్ళ సొత్తు.
ఈ ఊరి భూస్వామి వెంకటచలం మాటని కాదని మనకి సహాయం చేసేవాళ్ళు లేరు. ధైర్యంగా ముందుకొచ్చి నేను చదువుకుంటానయ్యా, నాకు చదువు చెప్పండని అడిగే పిల్లలో లేరు. అలాంటప్పుడు మనకెందుకు చెప్పండి.
అదే తప్పు పార్వతి. తీసుకుంటున్న జీతానికి సమన్వయం చేయలేకపోతున్నానని బాధతో అన్నం ముద్ద గొంతు దిగటం లేదు తెలుసా అని బాధగా కన్నీళ్లు పెట్టుకుంటాడు కేశవయ్య. అది చూసి పార్వతి మనసు కూడా చలిస్తుంది. కానీ తాను కూడా ఏమీ చెయ్యలేని పరిస్థితి అది. ఇక అప్పుడే వాళ్ళ దగ్గరికి తన పదేళ్ల కూతురు రవలిని తీసుకుని సుజాత వచ్చింది.
అయ్యగోరికి అమ్మగారికి దండాలండి. పని మనిషి కావాలని చెప్పారంట కదండి. ఆ పని మనిషిని నేనేనండి. ఇది నా కూతురు రవలి.
ఏమ్మా రవళి, నువ్వు చదువుకుంటావా?
చదువా? ఈ ఊర్లో పిల్లలు చదువుకోవడం కుదరదు బాబు. చదువుకోకూడదని గట్టిగా కట్టుబాటు ఎట్టారు. ఆ కట్టుబాటు దాటినా అది వీడినా పెద్ద వెంకటచలం రచ్చబండ దగ్గర చెట్టు కట్టేసి యాభై కొరడా దెబ్బలు కొడతాడు బాబు.
ఇంత దారుణమైన కట్టుబాటు ఏంటి అని ఎవరు అడగరా సుజాత? అడగరు తల్లి, మావా కూలి బతుకులు. మా ఊర్లోని పంట భూమంతా పెద్దయ్య వెంకటచలం కుటుంబం వాళ్ళదే. వాళ్ళ పొలాల్లో కూలీలుగా పనిచేయాల, వాళ్ళిచ్చింది తీసుకుని బతకాల.
అమ్మా రవలి, నువ్వు నిజం చెప్పు, నీకు చదువుకోవాలని లేదు అని అడగ్గానే రవలి తన తల్లి సుజాతని చూసి తలదించుకుంటుంది. రవలి మనసేమిటో కేశవయ్య దంపతులకి అర్థమైంది.
పెరట్లో బట్టలున్నాయి సుజాత, వాటిని పిండేసే. అట్టాగే అమ్మగోరు
అని చెప్పి కూతురు రవలిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సుజాత.
మీరు రవలిని గమనించారా?
గమనించాను పార్వతి, రవలికి చదువుకోవాలని ఉంది. కాని తన తల్లి భయపెట్టడం వల్ల బయటపడలేకపోతుంది. ఈ కట్టుబాటు కంచెని తుంచేయటం రవలి మొదలు పెడుతుందేమోనని నాకనిపిస్తుంది.
నేను అదే అనుకుంటున్నానండి
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా భూస్వామి వెంకటాచలం దగ్గర పాలేరుగా పనిచేస్తున్న వీరయ్య అక్కడికొస్తాడు. దండాలు బాబుగారు. ఏం వీరయ్య, నీ భార్య కూతురు కోసం వచ్చావా? లేదు బాబుగారు, ఉన్నపలంగా మిమ్మల్ని వెంటెట్టుకు రమ్మని పెద్దయ్య గారు చెప్పారు బాబు. పదండయ్యా వెళ్దాం. అవునా, పద వీరయ్య వెళ్దాం అని చెప్పి వీరయ్యతో కలిసి బడిపంతులు కేశవయ్య బయలుదేరాడు. పార్వతి ఇంట్లోకొచ్చేస్తుంది. అప్పుడు రవలి చెక్కబల్ల మీదున్న పెద్ద పెద్ద పుస్తకాల వైపు ఆసక్తిగా చూస్తూ ఉంటుంది. తన ఆసక్తిని చూసిన పార్వతి రవలి దగ్గరికి వస్తుంది.
ఏమ్మా రవలి, నీకు ఈ పుస్తకాలు నచ్చాయా?
అవునమ్మగారు, కానీ నాకు చదువు రాదు కదా. ఎంత నచ్చితే ఏముంది చెప్పండి.
నీకు చదువుకోవాలనుందా
అని మళ్లీ పార్వతి అడగ్గానే రవలి పెరట్లోకి తొంగి చూస్తుంది. తన తల్లి సుజాత బట్టలు పిండుతూ ఉంటుంది.
అవునమ్మగారు, నాకు చదువంటే చాలా ఇష్టం. ఈ ఊళ్ళో ఒక కట్టుబాటు పెట్టి పిల్లల పట్ల చాలా అమానుషంగా ప్రవర్తిస్తున్నారు. అది నాకు నచ్చడం లేదని గట్టిగా చెప్పాలని ఉంటుంది. కానీ అమ్మ వాళ్ళు నా నోటిని నొక్కేస్తారు, చేతులు కట్టేస్తారు.
మరి నేను నీకు చదువు నేర్పిస్తాను, నువ్వు నేర్చుకుంటావా?
అని అడగ్గానే రవలి ముఖం సంతోషంతో వెలిగిపోతుంది. ఇంతలో వీరయ్య కేశవయ్య పంతుల్ని తీసుకుని వెంకటాచలం ఇంటికొచ్చాడు. నమస్కారం అండి వెంకటాచలం గారు. ఆ వచ్చారా పంతులు గారు? మీరు కబురు పంపించిన తర్వాత రాకుండా ఉంటానా చెప్పండి? పంతులు, డొంక తిరుగుడు లేకుండా విషయానికొస్తున్నాను. ఈ మధ్య మీరు పిల్లల చదువు గురించి వాకబు చేస్తున్నారంట.
అవునండి, పిల్లలన్నాక చదువుకోవాలి కదా వెంకటాచలం గారు. వద్దండి పంతులు గారు, మా ఊరి కట్టుబాటుని కాదు అని హక్కు మీకు లేదు. మరొక విషయం, నాతో కొరడా దెబ్బలు తినటం అంత మంచిది కాదు మీకు. నేను చెప్పింది అర్థమైందని భావిస్తున్నాను. అయ్యో అది కాదండి, నేను చెప్పేది వినండి. చూడండి పంతులు, నెల నెలా జీతం వస్తుంది, తీసుకొని భార్యాబిడ్డలతో సంతోషంగా ఉండండి. లేదంటే ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోండి అని కోపంగా చెప్పి అక్కడ్నుంచి పంపించేస్తాడు. కేశవయ్య ఇంటికి తిరిగొస్తాడు. రవళికి చదువు మీద ఉన్న ఆసక్తిని తెలుసుకుని రోజూ సుజాత పనికొచ్చేటప్పుడు కేశవయ్య ఇంటికి తీసుకొచ్చేది. కేశవయ్య పంతులు కూడా చాలా సంతోషంగా గుట్టుచప్పుడు కాకుండా రవళికి చదువు చెప్పేవాడు. రవళి కూడా ఎంతో ఇష్టంగా శ్రద్ధగా అన్నీ నేర్చుకునేది. ఈ విషయం వీరయ్యకి తెలిసేది కాదు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. రవళి చదువులో మంచి పట్టు సాధిస్తుంది. ఒకరోజున వెంకటాచలం ఊరి వాళ్ళని తన ఇంటికి పిలిచాడు. అందరూ వచ్చారు. వీరయ్య, సుజాతతో పాటు రవళి కూడా వచ్చింది. అందరూ ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా ఈ ఖాళీ కాగితాల మీద వేలిముద్రలు వెయ్యండి అని చెప్పగానే ధైర్యం చేసి రవళి వెంకటాచలం ముందుకొచ్చింది.
అయ్యా, ఏమీ రాయని ఖాళీ కాగితాల మీద మా అయ్య వేలు ముద్రలు వేయడు. వేలు ముద్రలు ఏమీ రాయని కాగితాల మీద వేయించుకోవద్దు
అని చెప్పగానే వెంకటాచలానికి ఎక్కడా లేని కోపమొస్తుంది. వీరయ్యా, వెళ్ళి కొరడా తీసుకురా. అయ్యా మన్నించండి బాబు, నేను తీసుకురాలేను. మాతో ప్రతి ఏడాది ఇట్ట ఖాళీ కాగితాల మీద ఏలిముద్రలు వేయించుకొని మీరు చేస్తున్న మోసం గురించి నా బిడ్డ నాకు వివరంగా చెప్పింది బాబు. దీనికి చదువెవడ్రా చెప్పింది?
ఎవడ్రా కాదు బాబుగారు, ఎవరు అని అనాలి. నాకు చదువు చెప్పింది కేశవయ్య పంతులు గారు. మీరు బలవంతంగా భయపెట్టి ఊరు నుంచి పంపించేశారు కదా, వారే బాబు నాకు చదువు చెప్పింది.
ఆ పంతులు ఊరి నుంచి పోయి బతికిపోయాడు. లేదంటే నా చేతుల్లో ఈరోజు సచ్చేవాడు. అయ్యా, పిల్లలు చదువుకోకూడదని దిక్కుమాల కట్టుబాటెట్టి ఇట్టా మమ్మల్ని మోసం చేయటానికి మీకు మనసులా వచ్చింది బాబు. మీరెంతకాలం ఎంతో మంచోళ్ళు అనుకున్నాం బాబు. మీరు మమ్మల్ని ఇట్టా మోసం చేసి కొంత డబ్బు చేతికిచ్చి ఆ వడ్డీ ఈ వడ్డీ అంటూ తీసుకున్న దానికి రెండింతలు మాతో కష్టం చేయించుకుంటున్నారు
పెద్దయ్యా, నేనందరివి అన్ని లెక్కలు చూశాను. చదువు రాదని ఏది చెప్తే అది చేస్తారని వేలకు వేలు రాయించుకొని అప్పుడప్పుడు కొంత కొంత ఇచ్చేవాళ్ళు. ఇక మీకు మీ ఆటలు సాగవు.
అని చెప్పగానే వెంకటాచలం కోపంగా లోపలికి వెళ్ళి కొరడా తీసుకుని బయటకొస్తాడు. ఊరివాళ్లు భయపడకుండా ఎటూ కదలకుండా అందరూ కలిసి ధైర్యంగా వెంకటాచలాన్ని ఎదిరిస్తారు. ఇంతకు ముందు రాయించుకున్న తన ఇంట్లో పెట్టుకున్న పాత కాగితాల్ని కూడా తీసుకొచ్చి కాల్చేస్తారు.
చదువుకొని తెలివిగా తమ బ్రతుకుల్ని మార్చిన రవలిని అందరూ మెచ్చుకుంటారు. ఇక అప్పటి నుంచి వెంకటాచలం దుర్బుద్ధితో పెట్టిన కట్టుబాటుని తీసేసి ఆ ఊళ్ళో అందరూ చదువుకోవటం మొదలు పెడతారు. ఇది వాల్టి కథ కట్టుబాటు. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.